హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, అమ్మ ఒడి రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో అమ్మ ఒడి మనకి ఎటు పెండింగ్లో పడిపోయింది కాబట్టి, అంటే జగన్మోహన్ రెడ్డి గారు వస్తే జూన్ జూలై నెలలోనే ఇస్తామని చెప్పారు. అదైతే ప్రస్తుతానికి పెం పెండింగ్ పడిపోయింది కాబట్టి సేమ్ అదే పథకం పేరైతే మార్చి talliki vandanam కింద ప్రతి విద్యార్థికి సంవత్సరానికి పదిహేను వేల రూపాయలు, అంటే ఇంట్లో ఎంతమంది పిల్లలు ఉన్నా కానీ ప్రతి ఒక్క విద్యార్థికి పదిహేను వేల రూపాయలు చొప్పున, అంటే ఒకరుంటే పదిహేను వేలు, ఇద్దరుంటే ముప్పై వేలు, ముగ్గురుంటే నలభై ఐదు వేలు, అంటే అలాగా ఎంతమంది ఉంటే అలాగా ఒక్కొక్కరికి పదిహేను వేలు చొప్పున ఇస్తామని చెప్పేసి అని ఎన్నికల మేనిఫెస్టోలో అయితే చంద్రబాబు నాయుడు గారు అయితే కూటమి ప్రభుత్వం వస్తే మేము తప్పకుండా ఈ పథకాన్ని అమలు చేస్తామని చెప్పారండి. అంటే ఈ పథకానికి సంబంధించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అదేంటి అంటే ఈ పథకం ఇప్పుడు ప్రభుత్వాలు మారాయి కాబట్టి ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రైవేట్ స్కూల్లో చదువుకున్న విద్యార్థులకు ఇచ్చారు, గవర్నమెంట్ స్కూల్ విద్యార్థులకు ఇచ్చారు. ఇప్పుడైతే మరి కూటమి ప్రభుత్వం అయితే వచ్చింది, దీంట్లో మార్పులు అయితే చేయబోతున్నారని మనకు తెలుస్తుందండి. ఇప్పుడు ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకి ఇవ్వరు అని ఆ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. ప్రస్తుతానికి ప్రైవేట్ స్కూల్లో వాళ్ళు కాకుండా గవర్నమెంట్ స్కూళ్ళలో చదివే పిల్లలకి, పేద విద్యార్థులకు మాత్రమే ఈ పథకాన్ని వర్తింపజేయబోతున్నారనే ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుందండి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు అయితే ప్రైవేట్ స్కూల్లో పేద విద్యార్థులను చదివించుకోండి, వారికి కూడా మేము ఇంగ్లీష్ మీడియంలో చదివించుకున్నా సరే మేము ఇచ్చే ప్రతి ఒక్క సంవత్సరానికి ఇచ్చే పదిహేను వేల రూపాయలు తో పాటు మీరు ఇంకొంత వేసుకొని ప్రైవేట్ స్కూల్లో చదివించుకోవచ్చు మీ పిల్లల్ని అని చెప్పేసి అని ఆయన అయితే ప్రైవేట్ స్కూల్ కూడా ఈ అమ్మఒడి అయితే వర్తింపజేశారండి. మరి ముందు ముందు ఏమేమి కండిషన్స్ పెడతారనేది కూడా చూడాలి. ప్రస్తుతానికి తెలిసిన ఇన్ఫర్మేషన్ ప్రకారం అయితే మనకి గవర్నమెంట్ స్కూల్లో పిల్లలకు మాత్రం వేస్తారని తెలుస్తుంది. ప్రైవేట్ స్కూల్లో చదివే పిల్లలకు మాత్రం లేదని అనుకుంటున్నారు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం. మరి దేనికి సంబంధించిన రూల్స్ పాత విధానంలోనే ఉంటాయంటండి. అంటే మనకి ఇంతకుముందు రూల్స్ అయితే పెట్టారు కదా, ఇవి ఎవరికి మాత్రం వర్తిస్తాయని చెప్పేసి అని ఆ పాత పద్ధతిలోనే ఆ రూల్స్ మాత్రమే వర్తింపజేస్తారని అంటున్నారు. మరి ముందు ముందు ఇంకేమైనా మార్పులు అయితే చేయొచ్చండి. పాత పద్ధతి ప్రకారం అయితే వాటికి పెట్టిన కండిషన్స్ ఏమంటే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కంపల్సరీగా అటెండెన్స్ ఉండాలని చెప్పేసి అన్నారు. ఫోర్ వీలర్ ఉండకూడదు, ట్యాక్స్ పేయర్స్ వాళ్ళకైతే వర్తించదు అని చెప్పేసి అని కొన్ని రూల్స్ అయితే పెట్టారు కదా, అవే ఆ కండిషన్సే మెయింటెనెన్స్ చేస్తారని తెలుస్తుంది. దాంతోపాటు ఇంకేమన్నా యాడ్ కూడా చేయొచ్చండి.